అదంతా ఏజెన్సీ ప్రాంతం, పూర్తిగా ఆదివాసీ గిరిజనులకు నెలవైన నేల, చక్కని ప్రకృతి సిరులు కురిపించే నేలలో వ్యవసాయ ఆధారితంగా జీవనం సాగించే ఒక ఏజెన్సీ మండలంలోని పల్లెలో యువకులు, ముక్కుపచ్చలారని చిన్నపిల్లలు ఎటువంటి కారణాలు లేకుండానే గడ్డి మందు తాగి తనువులు పణంగా పెడుతున్నారు. ఇది అనాగరిక కాలమా అంటే కానే కాదు. రోజురోజుకు పరిజ్ఞానం కొత్త పుంతలు తొక్కుతున్న ఈనాటి కాలంలో ఆ ఏజెన్సీ మండలంలో పిన్న వయస్కుల వారు అకారణంగా గడ్డి మందు తాగి మృత్యువు ఒడిలోకి జారుకుంటూ ఉంటే వారి మీదే ఆధారపడిన ఆ కుటుంబాల పరిస్థితి దయనీయంగా మారింది. ఎంతో జీవితం చూడాల్సిన యువకులు, పిల్లలు గడిచిన 3 నెలల వ్యవధిలో పదుల సంఖ్యలో మృతి చెందారు. అసలు భద్రాద్రి జిల్లా ఆళ్లపల్లి ఏజెన్సీ మండలంలో నెలకొన్న సమస్యలు ఏంటి? అక్కడ నెలకొన్న మరణాలపై Prime9 News అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
పచ్చని పల్లెలు, ప్రకృతి సోయగాలకు నెలవు, కొండలు గుట్టల మధ్య ఆళ్లపల్లి మండలంలోని సుమారు 12 గ్రామ పంచాయతీలు పడుతున్నాయి. ఆమ్లెట్ పంచాయతీలతో కలుపుకొని సుమారు 30 వరకు పంచాయతీలలో 30 వరకు గ్రామాలలో కూడా ఒక విషాదం నెలకొంది. గడిచిన 3 నెలల కాలంలో గడ్డి మందు తాగి 35 సంవత్సరాల లోపు పిల్లలు, 35 సంవత్సరాల లోపు యువకులు, 10 సంవత్సరాల లోపు కొంతమంది మృత్యువాత పడటం ఆళ్లపల్లి మండలంలో కలకలం రేపుతుంది. అసలు ఎందుకు గడ్డి మందు తాగి తనువు సాలిస్తున్నారు అనే అంశాలపై Prime9 ఇస్తున్న గ్రౌండ్ రిపోర్ట్.
అది భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ఏజెన్సీ మండలమైన ఆళ్లపల్లి. ఆ మండలంలో 90% పైగా ఆదివాసీ గిరిజనులే. వారంతా వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ఆళ్లపల్లి మండలంలో గడిచిన 3 నెలల వ్యవధిలోని 30 మంది యువతి యువకులు బలవన్మరణానికి పాల్పడడం అక్కడి ప్రజల్లో ఆందోళన కలిగిస్తోంది. ఆ గ్రామాల్లో ఎలాంటి కారణాలు లేకుండానే చిన్నపాటి మనస్పర్ధలతో నిషేధించబడిన గడ్డిమందు తాగి మరణశయ్యపై ఎక్కుతుంటే మృతుల కుటుంబాల్లో భార్య, పిల్లలు, తల్లిదండ్రులు దుఃఖసాగరంలో మునిగిపోయి వారి జ్ఞాపకాలను మరువలేకపోతున్నారు. చిన్న చిన్న కారణాలకే తనువులు ఎందుకు చాలిస్తున్నారో ఆ గ్రామాల ప్రజలకు అంతు పట్టడం లేదని అక్కడి గ్రామాల్లోని ప్రజలు వాపోతున్నారు.
గత ఈ గడిచిన 3 నెలల్లో మా గ్రామంలో ముగ్గురు మరణించడం జరిగింది. అలాగే అందులో నా సోదరులు ఇద్దరు మేనకోడలే. వాళ్ళు ఏంటంటే మా మేనకోడలు అనేది చిన్న బడికి వెళ్ళట్లేదని తల్లిదండ్రులు మందలించడంతో మనస్తాపం చెంది ఆ ఇంట్లో గడ్డిలు సార్ మాదైతే ఇంట్లో మందులు చేను గొడ్డానికి తెచ్చినాయి తాగి మరణించడం జరిగింది. అలాగే మా తమ్ముళ్ళు కూడా అట్లే జరిగింది. దానికి ఏంటంటే ఈ గడ్డి మందు అనేది నిషేధిస్తే మంచిదని అధికారులని, గవర్నమెంట్ని ప్రాధేయపడుతున్నాం.
మా అమ్మాయి ఐశ్వర్య, మాది allapalli మండలం అనంతోగు. మా అమ్మాయి ఐశ్వర్య స్కూలుకు పంపించాము. పంపించి స్కూల్లో పెట్టి మేము చేనుకు వెళ్తే మా ఇంటి దగ్గరకు వచ్చి మందు తాగి చనిపోయింది. మేము చేనుకు వెళ్ళి నుంచి ఐదింటి లోపల వచ్చేటరికి allapalli hospital తీసుకెళ్ళింది. allapalli hospital నుంచి కొత్తగూడెం తీసుకెళ్తే వాళ్ళకి అక్కడే చనిపోయింది. ఇక మాకైతే ఏం తెలియదు సార్.
సార్ మాకైతే ఏం తెలియదు సార్. పొద్దాక పనికి వెళ్ళాడు. పొద్దాక పనికి వెళ్ళి పొద్దాక పని చేశాడు. వరిసేను కోపిస్తానని పొద్దాక అక్కడే వెళ్ళి పని చేసి వచ్చాడు. 9, 9:30 లోపు కల్లా ఇంటికి వచ్చాడు. అన్నం తిన్నాడు. అన్నం తినేసి మరి ఏమైతే అనుకోలేదు. వదిన ఉంది, మేము ఉన్నాం, అమ్మ నాన్న ఉన్నారు, ఎవరు ఏమనలేదు. కానీ ఇక సడన్గా మందు ఎక్కడ పెట్టుకున్నాడో మాకు తెలియదు. గడ్డి మందు తాగి ఇట్లా చనిపోయాడు.
అంటే ఈరోజు ఎవరిని మందలిచ్చే పరిస్థితి లేదు. ఏదన్నా మందలిచ్చినా కానీ వాళ్ళు మనస్తాపానికి చెందైనా గడ్డి మందులు తీసుకోవడం, ఇంకేమన్నా చేసుకోవడం, ఇవే జరుగుతున్నాయండి. ప్రతి ఒక్కటి ఏంటంటే ఇప్పుడు గడ్డి మందు ఒకటి బ్యాన్ చేస్తే అదేంటంటే తాగగానే ఎంబటే చనిపోవడానికి కారణం, మళ్ళీ బ్రతకడం అనే ఆలోచన వచ్చినా కానీ బ్రతకట్లేదు ఏదైనా కానీ. ఇంతకుముందు ఏంటంటే తాగినా బ్రతకడానికి అవకాశం ఉండేది. ఇప్పుడు ఏంటంటే తాగితే ఇక చనిపోవడమే డిసైడ్. ఒక అది 10 రోజులు బ్రతకొచ్చు, 20 రోజులు బ్రతకొచ్చు, అయినా కానీ చనిపోవడమే. అందుకే ఎందుకంటే గవర్నమెంట్ని కానీ ఏ దానికైనా కానీ గడ్డి మందు అనేది బ్యాన్ చేస్తే చాలా వరకు ఎంత కోపదాపమైనా కానీ తాగిన ఇంకా వేరే మందు ఏమన్నా తీసుకున్నా కానీ బ్రతకడానికి అవకాశం ఉంటుంది. గడ్డి మందుకైతే తాగితే మళ్ళీ బ్రతకడానికి అవకాశం లేదు కాబట్టి అది బ్యాన్ చేస్తే చాలా వరకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నామండి. కారణాలు ఏంటంటే ఏం కారణం లేకుండా కూడా తీసుకుంటారు. మనకు తల్లిదండ్రులు అయినప్పటికీ కొద్ది గొప్పైనా మనం మందలించకుండానే ఉండలేమండి. కొద్ది గొప్పైనా మాట్లాడతాం కాబట్టి చిన్న మాటకైనా కానీ మరి వాళ్ళ ఆలోచన ఏముంటుందో మనం గమనించలేకపోతాను. ఆ ఆలోచనతోటి వాళ్ళు సరే మన పిల్లలే కదా, ఒక మాట రెండు మాటలు ఎలా చెప్పుకుంటుంటాం, ఎవరికైనా చెప్పగలుగుతాం కదా, చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా. ఆ మాట మరి వాళ్ళు మనసులో పెట్టుకుంటున్నారా లేకపోతే ఏం జరుగుతుంది అనేది అది అటు వైపు ఉన్న వ్యక్తులు మనం గమనించలేకపోతున్నాం. ఫస్ట్ ఏంటంటే అది బ్యాన్ చేసిండ్రు అనుకో చాలా వరకు అలాంటి ఆలోచనలు ఉండదు. ఏంటంటే నేను ఇప్పుడు చచ్చిపోవాలని ఎక్కువ ఆలోచన వచ్చి ఎంబటి తాగితే వాళ్ళు చచ్చిపోవడానికే కారణం అవుతున్నారు ఫస్ట్.
ఆదివాసీ గిరిజనులకు నెలవైన allapalli మండలం ప్రకృతి సోయగాలతో కొండలు గుట్టల మధ్య ఆహ్లాదాన్ని, పచ్చని పల్లెల్లో గడ్డిమందు రక్కసికి బలిపశువులవుతున్నారు. నిండా పట్టుమని 30 ఏళ్లు దాటని యువకులు, కొందరు చిన్నపిల్లలు సైతం ఇళ్లలో తల్లిదండ్రులు సున్నితంగా మందలించినా కొందరు చిన్న వయసులోనే మద్యానికి బానిసలై, మరికొందరు కుటుంబాల్లో నెలకొన్న చిన్న చిన్న కారణాలకే గడ్డి మందు తాగి 30 మంది దాకా మృత్యువాత పడ్డారు. ఆళ్లపల్లి పిహెచ్సిలో గడిచిన 3 నెలల్లో గడ్డిమందు తాగి చేరి చికిత్స పొందుతూ 9 మంది మృతి చెందారని అక్కడి వైద్యురాలు సంఘమిత్ర చెబుతుండగా, మరోపక్క కొన్ని గ్రామాల్లోని గడ్డిమందు తాగి వారిని దగ్గరలోని ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లి చికిత్స పొందుతూ చనిపోయినట్లు ఆయా గ్రామాల ప్రజలు చెప్పినట్లు వైద్యురాలు చెబుతున్నారు. గడిచిన 3 మాసాల్లో పెద్ద వెంకటాపురం గ్రామంలో 4, అనంతోగులో 3, సింగారం, ఆళ్లపల్లి, నడిమిగూడెం, బొడాయికుంట, సుద్దరేవు, కిచ్చనపల్లి, మార్కోడు, పాతూరు, రాయపాడు గ్రామాల్లో 2 చొప్పున మృతి చెందగా, మార్కోడు, కర్లగూడెం, సీతానగరం, ఇప్పనపల్లి, ముత్తారం, తీర్లాపురం గ్రామాల్లో ఒక్కొక్కరు గడ్డిమందు తాగి చనిపోయినట్లు ఆయా గ్రామాల ప్రజలు చెబుతున్నారు.
నా పేరు డాక్టర్ కేవి సంఘమిత్ర, నేను మెడికల్ ఆఫీసర్ పిహెచ్సి ఆళ్లపల్లి. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మన మిత్రులకి ఏం కన్వే చేయాలనుకుంటున్నా అంటే, రీసెంట్గా గత 3 నెలలుగా పాయిజన్ కేసులు ఎక్కువ నమోదవడం అనేది జరుగుతుంది. జనవరి నెల తీసుకుంటే మా దగ్గర 5 కేసులు, డిసెంబర్లో 3, నవంబర్లో 2 కేసులు అఫీషియల్గా రావడం జరిగింది. మా దగ్గరికే కాకుండా లోకల్ ఆర్ఎంపీ వైద్యుల దగ్గర కూడా కొన్ని కేసెస్ అనేది నమోదవడం జరుగుతుంది. ఎక్కువ ఏంటంటే పాయిజన్ కేసెస్, డ్రగ్ అంటే పాయిజన్ అనే అంటే పారాక్విట్ పాయిజన్ ఎక్కువ నమోదవడం జరుగుతుంది. పారాక్విట్ మందు ఫెర్టిలైజర్ షాప్స్లో కానీ మరి ఎక్కడైనా అవైలబిలిటీలో ఉండడం వల్ల ఈ పాయిజన్ క్షణికావేశంలో ఈ యూత్ కానీ చిన్నపిల్లలు అంటే బిలో 30 ఇయర్స్ వాళ్ళు ఎస్పెషల్లీ, మళ్ళీ చిన్నపిల్లలు ఆడపిల్లలు కానీ మగవాళ్ళు కానీ కోపంలో చిన్న చిన్న కారణాలు మైనర్ రీజన్స్ వల్ల ఎక్కువ కన్జంప్షన్ జరుగుతుంది. ఈ పారాక్విట్ అనేది చాలా డేంజర్ అని అందరికీ తెలుసు. కాకపోతే ఇది కొంచెం గవర్నమెంట్ చొరవ తీసుకొని కొంచెం ఇది అవైలబిలిటీలో లేకుండా చూస్తే ఈ యొక్క క్షణికావేశంలో ఈ మందు తీసుకోవడం అనేది తగ్గడం జరుగుతుంది. కాబట్టి మేము గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తున్నాము. మన టెలిమానస్ నెంబర్ అనేది ఒకటి ఉంటుందండి, 14416. ఏమైనా సూసైడ్ థాట్స్ వచ్చినా ఆ నెంబర్కి కాల్ చేయవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఆవేశంలో వాళ్ళు కౌన్సిలింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది, కానీ ఆవేశంలో కొంచెం వాళ్ళు చెప్పేదానికి కొంచెం మీరు అగ్రి అవ్వగలుగుతారు. ఎందుకంటే వాళ్ళలో చాలామంది ఎక్స్పర్ట్స్ ఉంటారు, మీకు సరైన గైడెన్స్ ఇస్తారు. ఏంటంటే ఆ పారాక్విట్ పాయిజన్ 99% పారాక్విట్ పాయిజన్ ఏం నమోదవడం జరుగుతుంది. మిగతావి కూడా గడ్డి మందు కానీ కలిపి తీసుకోవడం, వేరే మిర్చి పాయిజన్ కానీ చాలా కేసెస్ అనేవి రావడం జరుగుతుంది. అంటే రీసెంట్గా ఇంక్రీజింగ్ ట్రెండ్ ఆఫ్ సూసైడ్స్ అనేవి నోటీస్ అవుతుంది. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రజలకి అవగాహన కల్పించాలని మన మీడియా మిత్రులను అడుగుతున్నాను. అల్లపల్లి మండల్లో 12 జీపీస్ ఉంటాయండి. దీంట్లో మొత్తం ఓవరాల్గా అన్ని విలేజెస్లో కలిపితే ఓవరాల్గా 30 మంది అనేది లాస్ట్ 3 మంత్స్లో నమోదవడం అనేది జరిగింది. మా గవర్నమెంట్లో మాత్రం 9 మంది వచ్చారు, మిగతా మాత్రం అన్అఫీషియల్గా ప్రైవేట్ వాళ్ళు అట్టున్నట్టు వెళ్ళడం కానీ, లేకపోతే ఆర్ఎంపీల దగ్గర వైద్యం, మొత్తం ఓవరాల్గా అయితే 30 మెంబర్స్ అనేది నోటీస్ అవ్వడం జరిగింది. దీనికి కారణాలు, కాజ్ ఆఫ్ డెత్ అయితే ఏమీ లేదు, జస్ట్ క్షణికావేశంలో వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు వల్ల తప్ప గట్టిగా రీజన్స్ కూడా మేము ఎవాల్యుయేట్ చేస్తే మాకైతే ఏం కనిపించట్లేదు. కాబట్టి గవర్నమెంట్ అనేది మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, ఈ మందు కొంచెం అవైలబిలిటీలో లేకుండా, తర్వాత యూత్ వాళ్ళకి సరైన అవగాహన క్యాంప్స్ అనేవి పెడితే వాళ్ళు కొంచెం మోటివేట్ అవ్వడం వల్ల డిప్రెషన్లోకి వెళ్లకుండా సూసైడ్స్ అనేవి ప్రివెంట్ అవుతుంది. హెల్త్ మెంటల్ స్టేటస్ని కొంచెం ఇంప్రూవ్ చేయడానికి అప్పుడప్పుడు క్లాసెస్ కానీ అలాంటివి గవర్నమెంట్ అనేవి కొంచెం క్యాంప్స్ ద్వారా కానీ అవైలబిలిటీలో పెడితే బాగుంటుందని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
గడిచిన 3 నెలల వ్యవధిలో 30 మంది గడ్డి మందు తాగి చనిపోవడంతో ఆయా గ్రామాల్లోని ప్రజల్లో భయాందోళనలు నెలకొన్నాయి. మరోపక్క ఏ గ్రామంలో ఎలాంటి చెడు వార్త వినాల్సి వస్తుందోనని ప్రజలు, కుటుంబాల పెద్దలు జంకే పరిస్థితి దాపురించింది. ఇంత జరుగుతున్నా అన్ని గ్రామాల్లో కేవలం గడ్డి మందు తాగి చనిపోతున్నారని ఇటు జిల్లా యంత్రాంగం, అటు ప్రభుత్వం దృష్టి సారించకపోవడం శోచనీయమని అక్కడి గ్రామాల ప్రజలు చెబుతున్నారు. ఇకనైనా జిల్లా యంత్రాంగం స్పందించి ఆయా గ్రామాల్లో నెలకొన్న సమస్యలు ఏంటి, కేవలం గడ్డి మందు తాగి ఎందుకు చనిపోతున్నారో ఆరా తీసి అన్ని గ్రామాల్లోని ప్రజలను చైతన్యపరుస్తూ కౌన్సిలింగ్ చేయాలని అక్కడి ప్రజలు, మృతుల కుటుంబాల సభ్యులు కోరుతున్నారు. మరోపక్క నిషేధిత గడ్డి మందును విచ్చలవిడిగా ఫెర్టిలైజ్ షాపుల్లో అమ్మకాలు చేయకుండా కట్టడి చేసి దానిని పకడ్బందీగా బ్యాన్ చేయాలని ప్రజలు ముక్తకంఠంతో కోరుతున్నారు. ఇక ఆళ్లపల్లి మండలంలో కొనసాగుతున్న ఆత్మహత్యలపై జిల్లా యంత్రాంగం, ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాలి.
పచ్చని పల్లెల్లో వ్యవసాయం జీవనాధారంగా బతుకుతున్న ఆళ్లపల్లి మండలంలో ప్రజలందరినీ భయాందోళనకు గురి చేస్తున్నారు. గడ్డి మందు తాగి 35 సంవత్సరాల లోపలు, 10 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపలు ఈ 3 నెలల వ్యవధిలో 30 మంది పైగా చనిపోవటం ఈ గ్రామాల్లో ఉన్న వాళ్ళని కూడా పూర్తిగా కలవరపెడుతుంది. ఇంత జరుగుతున్నా కానీ ప్రభుత్వాలు కానీ, ఇటు రెవెన్యూ శాఖ అధికారులు కానీ, ఇటు వైద్యారోగ్య శాఖ అధికారులు కానీ ఈ గ్రామాల్లో ఎందుకు చనిపోతున్నారు, వీరంతా యువత చనిపోతున్నారు, ఏ కారణం లేదని గ్రామస్తులు కూడా చెప్తున్నారు. ఇలాంటి కారణాలు స్పెసిఫిక్గా పెద్ద రీజన్స్ కూడా లేనప్పటికీ చనిపోతున్నా కానీ అధికారులు కానీ ఇటువైపు గ్రామాల వైపు కన్నెత్తి చూడని పరిస్థితి ఉంది. మొత్తం ఆలపల్లి మండలంలోనే సుమారు 2 విలేజ్ల్లో, పెద్ద వెంకటాపురంలో 4, అనంతోగులో 3, మిగతా ఆ 8 విలేజ్ల్లో 2 చొప్పున, మరో 6 విలేజ్ల్లో 6 ఒక్కొక్కళ్ళ చొప్పున మృత్యువాత పడుతున్నారు. వీరందరూ చిన్న చిన్న స్పెసిఫిక్ రీజన్స్, పెద్దగా లేకుండా చిన్న కారణంతోనే పురుగు మందు తాగి తనువులు సాలిస్తున్నారు. ఎంతో జీవితం ఉన్న వాళ్ళు, జీవితాన్ని అనుభవించాల్సిన వాళ్ళు పురుగు మందు తాగి తనువులు చాలిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ కానీ వైద్యారోగ్య శాఖలు అధికారులు స్పందించి తక్షణమే ఆళ్లపల్లి మండలంలో ప్రతి గ్రామంలో గ్రామ సభలు నిర్వహించి వాళ్ళందరినీ చైతన్యపరచాలి. జీవితం ఎంతో ఉంది, వాళ్ళ జీవితాన్ని కోల్పోవద్దు. సమస్యలు ఉంటే కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఇక ప్రభుత్వం ఇకపై ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి. ఇది ఆళ్లపల్లి మండలంలోని తాజా పరిస్థితి. వీడియో శంకర్తో రజనీకాంత్, Prime9 News, Allapalli మండలం నుంచి.